ఈనాడు పత్రిక చూసుకుందాం. ఆదిలాబాద్ వణికింది, ములుగు మునిగింది అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే ములుగు జిల్లా గోవిందరావుపేటలో ఇరవై రెండు సెంటీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా తాంసీలో పదిహేడు సెంటీమీటర్లు, మంచిర్యాల జిల్లాలో గంటన్నరలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు వర్షపాతం. పొంగిపోతున్న వాగులు, భూపాలపల్లిలో పంతొమ్మిది గ్రామాలకు నిలిచిన రాకపోకలు, ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ ఐఎండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. పోస్ట్ మార్టంలో దొరికేస్తారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. షాడో నేత వసూళ్ల మేత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పోలీస్ శాఖల్లో ఓ రాజకీయ నాయకుడి దందాలు, అడ్డగోలుగా దండుకునేందుకు అండదండలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. కీలక పోస్టుల కోసం అతడి చుట్టూ అధికారుల ప్రదక్షిణలు, సిండికేట్ నడుపుతున్న ములుగు డీసీపీలు, కొందరు అధికారులపై నిఘా విభాగం ఆరా, ఓ డీసీపీపై సర్కారు వేటు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కొత్త వారికే పీఎం కిసాన్ అంటూ వార్త ఇక్కడ. అక్రమ పద్ధతిపై ప్రేక్షక పాత్ర పోషించలేం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. ఎవరిపైనో కోపాన్ని ప్రదర్శించడానికి సీఎం కాలేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వాళ్ళ దుఃఖానికి నా గెలుపే చావు, అధికారంలో ఉన్నంతకాలం పేదల కోసం పనిచేస్తా, పుస్తకావిష్కరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నేరుగా ఒప్పందమే ఉత్తమం అంటూ వార్త వేసుకొని వచ్చింది. రష్యా ఉక్రెయిన్లు దానిపై దృష్టి నిలపాలి, కాల్పుల విరమణతో ప్రయోజనం లేదు ట్రంప్. రేపు అగ్రరాజ్యాన్ని కలవనున్న జెలెన్స్కీ, నిర్ణయం లేకుండానే ముగిసిన ట్రంప్ పుతిన్ భేటీ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. భారత్పై అదనపు సుంకాల భారం ఉండకపోవచ్చు ట్రంప్ సంకేతాలు అంటూ పదవ పేజీలోని వార్త. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించడం తగదు, అది అధికార పరిధిలోకి చొరబడటమే, కోర్టులు రాజ్యాంగాన్ని సవరించలేవు, సుప్రీంకోర్టుకు కేంద్రం స్పష్టీకరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
వార్తాపత్రికలు చూస్తే నేరుగా చర్చలు జరపడమే బెస్ట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది వార్తాపత్రిక. ఒప్పందం లేకుండానే ముగిసిన అగ్రనేతల చర్చలు, తదుపరి భేటీ మాస్కోలో అంటూ రెండవ పేజీలోని వార్త. నా గెలిపే ప్రత్యర్థులకు దుఃఖం, ఎవరిని శత్రువుగా చూడను అంటూ వార్త వేసుకుని వచ్చింది. అల్లకల్లోలం సృష్టించిన వర్షం, ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్. అల్పపీడన ప్రభావంతో పంతొమ్మిది వరకు విస్తారంగా వర్షాలు, ప్రాజెక్టుల గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. మేడిగడ్డ వద్ద మూడు పాయింట్ ముప్పై లక్షల క్యూసెక్కులు ఇన్ఫ్లో అవుట్ఫ్లో అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మరింత అప్రమత్తంగా ఉండాలి, భారీ వర్షాల నేపథ్యంలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. త్వరలోనే అత్యాధునిక నగరంగా హైదరాబాద్. భారీ వర్షాలతో నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రోడ్లు ధ్వంసం, నూట నలభై ఏడు కాజ్వే బ్రిడ్జిలు, కల్వేటులు శాశ్వత పునరుద్ధరణకు చర్యలు, రోడ్లపై సమీక్ష చేసిన ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త. ప్రాజెక్టులకు జలకళ, సింగూర్ ప్రాజెక్టుకు ఐదు గేట్లు ఎత్తివేత, ఇన్ఫ్లో ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది వందల ఇరవై, అవుట్ఫ్లో నలభై మూడు ఆరు వందల ముప్పై నాలుగు క్యూసెక్కులు. శ్రీశైలం జ ప్రాజెక్టుకు ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల, జూరాలకు ఆరు గేట్లు ఎత్తివేత అంటూ రెండవ పేజీలోని వార్త. ఘోష్ నివేదికపై సుప్రీంకు కేసీఆర్, న్యాయ నిపుణులతో చర్చలు జరిపిన బీఆర్ఎస్ నేతలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఇక వెలుగు పత్రికలో భేటీ సక్సెస్, కుదరని డీల్ అంటూ మెయిన్ హెడ్లైన్గా వార్త వేసుకుని వచ్చింది. వణికిస్తున్న వైరల్ ఫీవర్, పెరుగుతున్న డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కేసులు, వర్షాలు, వాతావరణ మార్పులతో విస్తరిస్తున్న జ్వరాలు అంటూ మెయిన్ హెడ్లైన్గా వేసుకుని వచ్చింది ఇక్కడ. ఉమ్మడి ఆదిలాబాద్ అతలాకుతలం, ఉత్తర తెలంగాణలో దంచి కొడుతున్న వర్షాలు, ఉప్పొంగిన ప్రవహిస్తున్న ఒర్రెలు వాగులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రాష్ట్రపతి గవర్నర్లకు గడువుపై కోర్టు జోక్యం సరికాదు అంటూ ఐదవ పేజీలోని వార్త. అధికారాన్ని వ్యక్తిగత కక్షలకు వాడను, ఖజానా దొంగలు దొరికిండ్రు అంటూ వార్త. అవును, సరోగసి పేరుతో మోసం చేశా అంటూ వార్త. సృష్టి కేసులో నేరం ఒప్పుకున్న డాక్టర్ నమ్రత అంటూ వార్త ఇక్కడ.
ఆంధ్రప్రభ పత్రిక చూద్దాం. ఆదిలాబాద్ జల దిగ్బంధం, ప్రాణాలతో ప్రజలు బిక్కు బిక్కు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఏసీలు టీవీలు మరింత చౌక అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. గృహ రుణాలపై వడ్డింపు అంటూ వార్త ఏడవ పేజీలో. రెండు వేల నలభై వరకు రాజకీయాల్లో ఉంటా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా అంటూ వార్త. మరోసారి రుణాల రీషెడ్యూల్. ధర్మవరంలో ఉగ్ర కలకలం, రంగంలోకి ఎన్ఐఏ సోదాలు అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. సృష్టిలో దయలేని దందా, ఓట్ల చోరీపై ఉద్యమం అంటూ వార్త వేసుకొని వచ్చింది. E C serious, hi-fi life, ఐదు అంకెల జీవితం ఉండాల్సిందే అంటూ వార్త వేసుకొని వచ్చింది. రాజగోపాల్ రెడ్డిపై క్రమశిక్షణ చర్యలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అలస్కా చర్చలో పుతిన్దే పైచేయి అంటూ వార్త. ట్రంప్ బెదిరింపులకు తలొంగని రష్యా అధ్యక్షుడు. కూలేశ్వరం సరే, పోలవరాన్ని కూలవరం అంటామా అంటూ వార్త తీసుకొని వచ్చింది. కొత్త రాష్ట్రపతి ఎవరు అంటూ వార్త ఇక్కడ.